అంటే మీ అభిప్రాయం ప్రకారం అంటే అనివార్యంగా తెలంగాణ విడిపోయినప్పుడు, రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు, సో ఆంధ్రప్రదేశ్కి chandrababu Naidu గారు పార్టీ గెలిచింది, ఆయన వచ్చారు.
గెలిచింది
సో రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చారు. సో ఐదేళ్ళైంది. ఏదైతే అమరావతి అని ఆయన కంకణం కట్టుకున్నారో రెండు వేల పంతొమ్మిదిలో ycp అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. అక్కడి నుంచి జరుగుతున్నవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఐదేళ్ల కాలంలో మీ దృష్టికి సంబంధించి మీ మీ అభిప్రాయం ప్రకారం అంతకుముందున్న ఐదేళ్ళు chandrababu Naidu గారు ఉన్నటువంటి ఐదేళ్ల పాలన, అలాగే ఇప్పుడు ఈ ఈయన ఐదేళ్ల పాలన, jagan గారి ఐదేళ్ల పాలన బేరీజు వేసుకున్నప్పుడు మీకు తెలిసినంత వరకు, మీకు అవగాహన ఉన్నంత వరకు ఏది బెటర్ అని చెప్పేసి అనిపించింది మీకు?
డెఫినెట్గా అన్డౌటెడ్గా పరిపాలనా దక్షుడు chandrababu Naidu గారు, no doubt about it.
Okay.
ఇది రావణాసురుడు ఉన్నాడు, ఆ మునుల్ని ఇచ్చేసేయండి, హరి పేరు ఎత్తిన వాడిని ఇచ్చేసేయండి అన్నట్టుగా chandrababu పేరు ఎత్తితే శిక్షించే పరిస్థితుల్లో ఈ ఐదేళ్ళు ఉన్నాయి. chandrababu శిక్ష కోసమే ఆ మునుల్ని తపస్సు చేసేవాడిని, హరినామ స్మరణ చేసేవాడిని రావణాసురుడు ఎలాగైతే బాధ పెట్టాడో అలాగే ఇప్పుడు chandrababu Naidu పార్టీ వాళ్ళని అలాగే బాధ పెట్టినట్టు నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు ఆయన ఇప్పుడు chandrababu Naidu గారే ఉన్నారు, ఆయన గెలిచినప్పుడు లేకపోతే ఆయన ప్రభుత్వం ఐదేళ్ళు నడిపినప్పుడు ycp వాళ్ళ మీద ఇలాంటి మనం ఏదన్నా కక్ష సాధింపు ధోరణులు లాంటివి కానివ్వండి, లేకపోతే వాళ్ళ కార్యకర్తలను కావాలని చెప్పేసి హింసించడం కానీ అట్లాంటివి మీకు మీకు తెలిసినంత వరకు జరిగాయా? అంటే కొన్ని జరి కొన్ని జరిగి ఉండొచ్చు, నాయకుల మధ్య ఉండే ఏమన్నా.
అసలు జరిగి ఆహా జరిగితంటే అది ఇప్పుడు మీరున్నారు సార్, మీ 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 తాలూకు మనుషులు ఎవరో ఉంటారు, ఆ హోటల్ వెళ్ళి ఎవరో తప్పు చేస్తారు, అది మీ మీకెలా తెలుస్తుంది? అది అలా చేస్తే అన్ని నెలలు పాదయాత్ర చేసేవాడు కాదు ఆయన
అదే ఎవరు ఈయన జ jagan
jagan గారు. పాదయాత్ర చేసి గంతో పెట్టి కాల్చాలి అన్న వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. మరి అప్పుడు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన, ఆయన ఏమన్నా కనీసం మాట్లాడా? అందుకని పరిపాలనకు ఎప్పుడు ఎప్పుడు నాయకత్వ లక్షణాలు మీరు అడిగారు ఒక క్వశ్చను. నాయకత్వ లక్షణం మంచి గుడ్ హార్ట్ ఉండాలి, సహృదయం ఉండాలి, సత్పరిపాలన ఉండాలి, సంక్షేమం గురించి ఆలోచించాలి, అందరితో నలుగురితో సమాలోచించాలి. ఇన్ని లక్షణాలు ఉంటే తప్ప పరిపాలనకు అర్హులు కారండి. ఏమండి, ఒక్కరితో అయ్యే పని కాదు.
ఒకవేళ ఇప్పుడు మళ్ళీ కనుక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ycp మళ్ళీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమవుతుంది అంటారు?
ఇంకేముంది, స్టేట్ ఉండదండి, మ్యాప్లో ఉండదు.
మ్యాప్‌లో ఉండకపోవడం అంటే, అంటే అర్థం ఓకే.
ఎందుకంటే బ్యాంకుల్లో ఉంటుంది. ఎందుకంటే
అంటే ఇప్పుడు మా సచివాలయం తాకట్టు పెట్టినట్టు మొత్తం అంతా కూడా
ఇప్పుడు మనం ఉన్నాం సార్, ఇప్పుడు నేనున్నాను, ఒక నగ తాకట్టు పెట్టాను నేను.
హ్మ్.
ఆ ఇన్ టైంలో తీసుకెళ్ళిపో, వడ్డీ ఏమో అసలు కంటే మించిపోయింది అనుకోండి సపోజ్, నా నగ ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్. సో, వాళ్ళు జప్ జప్తు జప్తు చేసేసుకుంటారు వాళ్ళు.
మా ఇల్లు తాకట్టు పెట్టాను, జప్తు చేసేసుకుంటారు.
ఓకే.
ఆ పరిస్థితి స్టేట్ని మొత్తం జప్తు వెళ్ళిపోద్ది.
హ్మ్.
అంతకంటే దారుణం ఏంటంటే ఇప్పుడు ఈ ఇళ్ల రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి చూసారా?
హ్మ్.
ఇళ్ల రిజిస్ట్రేషన్స్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ మీకు ఎవరండి, మీరు కొనుక్కున్నారు నా దగ్గర స్థలం, మీకు ఒరిజినల్ ఎవరు, జిరాక్స్ మాత్రం ఇస్తారు మీదని చెప్పడానికి, అది వాళ్ళ దగ్గరే ఉంటుంది, అవి కూడా తాకట్టుకు వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఏంటి
అలా అంటే అలాంటివి జరుగుతున్నాయి అంటున్నారా? లేకపోతే ఏంటది?
జరిగినాయి ఆల్రెడీ.
ఓకే.
ఇతను నిమ్మల ఇతను ఎవరో చేశాడు కదా, తీసుకెళ్ళి ప్రూవ్ చేశాడు కదా బ్యాంకులో, బ్యాంకులో ఆడాలని తీసుకెళ్ళి వాళ్ళ అప్పులు వాళ్ళ పేరు మీద అప్పులు తీసుకుంటే ప్రూవ్ చేశాడు ఒక ఆయన, జరిగినాయి కూడా.
హ్మ్. ఓకే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే రూలు.
అదే. అంటే మీకు తెలిసినంత వరకు chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వ లక్షణాలు కానివ్వండి, ఆయన అడ్మినిస్ట్రేటర్‌గా ఆయన యొక్క కేపబిలిటీ గాని, ఆయన గురించి మీకు ఎప్పుడు తెలిసిందంటారు అసలది?
ఎప్పుడో విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టాడు చూసారు, నైంటీ ఫోర్ దీంట్లో విజన్ ట్వంటీ ట్వంటీ అని మెడ్రాస్లో మేము ఉన్నప్పుడే, మెడ్రాస్లో ఉన్నప్పుడు కూడా ప్రచారం చేశారు సార్ అప్పుడు chandrababu నాయుడు గారి గురించి మెడ్రాస్లో ఉన్నప్పుడే.
అవును. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో. ఆ! యెస్. హ్మ్.
ఒకటి సార్, ఎప్పుడైనా నాయకుడు ఎప్పుడైనా కూడా కూడా ఇప్పుడు మంచి ఏదో ఓహో అని మంచి చేయక్కర్లేదు సార్, ప్రజల్ని ప్రశాంతంగా బ్రతకనిస్తే చాలు,
అదే. హ్మ్.
వాళ్ళకి ఏం కావాలో తెలిస్తే చాలు, వాళ్ళ వాళ్ళు స్వయంగా బ్రతకగలిగే స్థితిని కల్పిస్తే చాలు, ధైర్యాన్ని ఇస్తే చాలు.
హ్మ్.
పరిపాలకుడు ఏమిస్తాడండి?
హ్మ్.
ధైర్యాన్ని ఇవ్వాలి ప్రజలకి. ఈయన పాలనలో మనం ధైర్యంగా ఉంటాం. ఇదివరకు రాజులు ఉండేవాళ్ళు కదండి, ఎప్పుడు ఏ రాజులు ఉన్నా కూడా మనం ధైర్యంగా ఈ రాజ్య రాజ్యంలో బతకగలము అని, ఏదైనా కరువు వచ్చినప్పుడు ఆయన ఆదుకుంటాడు అనే స్థితిలో ఉండాలి, నిశ్చింతగా ఉండొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. ఈయన నిశ్చింతగా ఉండొచ్చు మనం. ఈయన పాలనలో అని చెప్పేసి. ఆ!
కానీ ఇప్పుడు రాజుగారు వచ్చి మీరందరూ మీకు డబ్బులు ఇస్తేస్తూ ఉంటాడు, ఇంట్లో కూర్చొని మీరేం పని చేయక్కర్లేదంటే దాన్ని ఏం చేసినట్టు, వికలాంగులు చేసినట్టు కాదా మీకు?
హ్మ్.
ఫ్యామిలీస్ని వికలాంగులు అయిపోవట్లా.
హ్మ్.
ఇప్పుడు కామెంట్స్ కూడా ఎలా వస్తున్నాయంటే కొన్ని కొన్ని ఆయన డబ్బులు ఇస్తున్నాడు మాకు హ్యాపీ, ఇంకా మేము మా ఆయన
హ్మ్. అంటే సంక్షే ఆయన ఇప్పుడు ఆయన సంక్షేమ ప్రజల సంక్షేమం.
సంక్షేమం కాదు అది, అది సంక్షేమం ఎలా అవుతుందండి?
హ్మ్. ఓకే.
సంక్షేమం అవుతుంది బతకడానికి అవకాశం కల్పిస్తే, మంచి బతుకు బతకడానికి అవకాశం కల్పిస్తే సంక్షేమం.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు బెగ్గరేమో అడుక్కుంటే ఇస్తారు, వీళ్ళు ఫ్యామిలీలు ఏమో అడుక్కోకుండా డబ్బులు వస్తాయి.
హ్మ్.
అది తేడా.
హ్మ్. హ్మ్.
ఒక బెగ్గర గుడి దగ్గర కూర్చున్నాడు అనుకోండి, అయ్యా ఓ రూపాయి ఉండే
అంటే వాళ్ళు ఒకటి చెప్పారు. ఈ ఐదేళ్లు మేము సంక్షేమం క- క- చూసుకున్నాము, ప్రజల సంక్షేమం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద దృష్టి పెడతామని ఆ నాయకులు చెప్తున్నటువంటి మాట.
ఏది మరి పారిపోయారుగా, ఇండస్ట్రీలో వెళ్ళిపోయినాయిగా, అయ్యగా కూడా పారిపోయాడు కదా మొత్తం.
హ్మ్. హ్మ్. అదే.
ఎక్కడ ఎక్కడున్నాయి చెప్పండి, ఎలా చేస్తారు చెప్పండి. ఇతను నమ్మాలిగా.
హ్మ్.
ఇప్పుడు ముందు వచ్చిన వాడి మీద నమ్మాలి కదా సార్ ప్రతివాళ్ళు.
అవును.
ఇప్పుడు మీరు ఒకళ్ళు రౌడీ షీటర్ ఓల్డ్ బస్తీలో, రండి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను, మీరు నా ఏరియాలో కూర్చోండి,
హ్మ్.
ఇక్కడికి రండి, మీకేం కావాలని చేస్తానంటే నమ్ముతారా ముందు ఇమ్మీడియట్గా?
అదే. హ్మ్.
నమ్మరు కదా. వాళ్ళ మనుషులు వచ్చి చందాలు వసూలు చేసేస్తే, ఇదేది దందాలు అంటారు చూసారా, వసూలు చేస్తే దాన్ని ఏమంటారు?
అవును. హ్మ్. సో, ఓకే. అంటే నెక్స్ట్ మళ్ళీ అదే.
అది పరిపాలన అంటారా చెప్పండి? ఆహా, ఇప్పుడు ఇదంతా దీనికంతా కారణం తప్పు కామన్ మ్యాన్ అండి, ఓటర్ది, మంది, మీరు నేను అందరం
అదే. హ్మ్. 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 అంటే మే అదే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్ల తప్పు చేశారు.
తప్పే, ఖచ్చితంగా తప్పే.
హ్మ్.
ఏమండి, ఒక ఒక ఆయన ఆయన కూడా చేశాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా నిరుద్యోగులకి ఇది ఇచ్చాడు, బచ్చం ఇచ్చాడు. ఆయన నెలకు మూడు వేలు ఎంతో ఇచ్చాడు.
హ్మ్.
ఆడ ఆడవాళ్ళకి అన్నపూర్ణ ఇది పెట్టి అన్న ఇదిని పెట్టాడు.
అంటే ఎవరికి సంక్షేమం కావాలో సంక్షేమ పథకాలు ఎవరికి వర్తించాలో.
సరే, అన్నా క్యాంటీన్ పేదవాళ్ళకి ఐదు రూపాయలు, ఇది చెప్పండి సార్, పేదవాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం పెట్టాడు. జయలలిత పెట్టినాడు, జయలలిత కూడా అక్కడ పెట్టింది, పెట్టాడు.
ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టారు.